మాట్లాడదలుచుకున్నాను అధ్యక్ష నేను బలంగా నమ్మేది విద్యా వ్యవస్థకి రాజకీయాలు దూరంగా పెట్టాలి కొన్ని విచిత్రం ఏంటంటే అధ్యక్ష నాకు ఉదాహరణ ఇస్తా ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ బాటనీ ఫస్ట్ ఇయర్ ఇంటర్మీడియట్ బాటనీ టెక్స్ట్ బుక్ అధ్యక్ష అధ్యక్ష రెండో పేజ్ గౌరవ ముఖ్యమంత్రి గారి సందేశం ఉంటుంది మూడో పేజ్ లక్ష్మీ పార్థి గారి సందేశం ఉంటుందండి పేజ్ ప్రిన్సిపల్ సెక్రటరీ ఆఫ్ టు గవర్నమెంట్ సందేశం ఉంటుంది దాని తర్వాత అధ్యక్ష ఎవరైతే టెక్స్ట్ బుక్ రాశారో ఆ కమిటీ సభ్యులకి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పేజీలు అధ్యక్ష సందేశం విత్ ఫోటో అండి ఫోటో ఉంది అధ్యక్ష అయ్యో ముఖ్యమంత్రి ఫోటో ఎక్కడ మిస్ అవుతారు చెప్పండి మాజీ ముఖ్యమంత్రి గారు మంచి ఫోటో పెట్టుకొని నవ్వుతా పెట్ట అధ్యక్ష అంటే మీరు చూస్తే తొమ్మిది పేజీలు ఈ పుస్తకంలో తొమ్మిది పేజీలు అధ్యక్ష వృధా చేసా దీనికోసం ఎంత ఖర్చు అయిందో నేను చెప్పాలి గౌరవ సభ్యులకి అందరూ తెలుసు తొమ్మిది పేపర్లు పది లక్షల పుస్తకాలు కేవలం ఇంటర్మీడియట్ గురించి చెప్తున్నా పది లక్షల పుస్తకాలు మేము ప్రింట్ చేస్తాం అధ్యక్ష సుమారుగా ముప్పై పైసలు ఖర్చు అంటే ముప్పై లక్షల రూపాయలు మేము ఈ పేజీలన్నీ తొలగిచ్చినందుకే సేవింగ్ చేస్తాం అధ్యక్ష సంవత్సరానికి ముప్పై లక్షల రూపాయలు కేవలం ఇంటర్మీడియట్ చిక్కి అధ్యక్ష చిక్కి ఆయన చిక్కికి ఆయన ఫోటో అధ్యక్ష ఓకే అధ్యక్ష బెల్ట్ పైన ఆయన పేరు అధ్యక్ష పిల్లలు వేసుకున్న బెల్ట్ పైన జగన్ జగన్ అన్న విద్య కానుక అందరు చూపించాలా స్క్రీన్ లేదబ్ మీకు అందరు పంపిస్తా అందరు చూడచ్చు చిత్రం ఏంటంటే అధ్యక్ష పిల్లలు రాసే వర్క్ బుక్ అధ్యక్ష దానిపైన మాజీ ముఖ్యమంత్రి గారు ఫోటో ఫోటో కూడా ఎలా చూడండి ఇది ఎట్లా అంటే ప్రతిదీ గౌరవ సభ్యులు పాచార్య గారు చెప్పారు చివరికి డిక్షనరీ కూడా వదిలిపెట్లా అక్కడ కూడా మాజీ ముఖ్యమంత్రి గారు ఫోటో అధ్యక్ష అధ్యక్ష గుడ్డు కూడా వదిలిపెట్టలేదు అధ్యక్షేం పాపం చేసినా గానీ రాజశేఖర రెడ్డి గారి పేరు అధ్యక్ష వైఎస్ఆర్ ఎస్పి గుడ్డు పైన కూడా స్టాంప్ అంటే గోడి గుడ్డుని కూడా చివరికి ప్రభుత్వం బ్రాండింగ్ వదిలి అయిపోయింది నెక్స్ట్ వస్తాను అధ్యక్ష బ్యాగ్ అధ్యక్ష బ్యాగ్ పైన కూడా ఆయన పేరు అధ్యక్ష బ్యాగ్ పైన కూడా ఇక్కడ ఆయన పేరు పెట్టుకున్నారు అధ్యక్ష అంటే ఎంత న్యాయం ఒకసారి గౌరవ సభ్యులు అందరూ అంటే ఎక్కడికి ఎక్కడ చూసినా ముఖ్యమంత్రి గారి పేర్లు పెట్టాలా పార్టీ రంగులు పెట్టుకోవాలా ఇదే లక్ష్యంతో గత ప్రభుత్వం అంటే ఒక ప్రాపగెండా మెషిన్ గా గత ప్రభుత్వం ఈ వ్యవస్థను వాడింది అధ్యక్ష అధ్యక్ష ఈరోజు నిజంగానే నేను ఇంకో పక్కన అధ్యక్ష క్లాత్ కూడా చూడాలి అధ్యక్ష ఇది వన్ సైడ్ ప్రింటింగ్ చేస్తే బట్ అధ్యక్ష ఈ ఏంటంటే ఒక్క సంవత్సరం తప్ప మళ్ళీ రాదు అని ఒక్క సైడ్ ప్రింటింగ్ చేశారు నాణ్యత లేని బట్ట అంటే బ్రీదబిలిటీ చాలా తక్కువ ఉంది అధ్యక్ష ఇది చేశారు అది ఇదంతా చూసిన తర్వాత నేను మన ప్రభుత్వం అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఒక నిర్ణయం తీసుకున్నాం ఒకటి ఈ కిట్స్కి ఎట్టి పరిస్థితుల్లో రాజకీయ నాయకులు పేర్లు పెట్టుకోకూడదు పార్టీ ఏ పార్టీ రంగులు కూడా ఉండకూడదని నిర్ణయం తీసుకున్నాను అధ్యక్ష అది నేను చాలా స్పష్టంగా మీ అందరికీ చూపిస్తాను అంతేకాకుండా గొప్ప వ్యక్తులు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి పేరుతో ఈ కిట్ ఈరోజు మనం ఏర్పాటు చేసుకున్నాం అధ్యక్ష అధ్యక్ష టెండర్లు పూర్తయినాయి ఈరోజు మీ అందరి ముందల నుంచి నేను గర్వంగా చెప్పుగలుగుతున్నా ఒక స్టూడెంట్ కిట్లోనే రాబోయే ఐదు సంవత్సరాలు మూడు వందల కోట్ల రూపాయలు మన కూటమి ప్రభుత్వం సేవ్ చేసాం అంటే తొమ్మిది పాయింట్ నాలుగు శాతం మనం సేవ్ చేసుకున్నాం అధ్యక్ష అధ్యక్ష మన ప్రభుత్వానికి ఫోటోలు పిచ్చలేదు చిక్కిపైన ఆంధ్ర రాష్ట్ర ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం లోగా పెట్టి మనం విడుదల చేస్తున్నాం బెల్ట్ పైన డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారు మన కిట్ పేరుతో బెల్ట్ ఇస్తున్నాం అంతేకాకుండా అధ్యక్ష ఈరోజు మనం ఇచ్చే బట్ట కూడా ఓవెన్ బట్ట రెండు సైడ్ నీట్ బోర్ సైడ్స్ ఉంటుంది చాలా బ్రీదబిలిటీ ఉన్న బట్ట అంటే సొంత పిల్లలు మా దేవాన్ని ఏం బట్ట వేసుకుంటారో చూసుకొని ఆ బ్రీదబిలిటీ ఉందా లేదా అని చూసుకొని బట్ట కూడా ఇస్తున్నాం అధ్యక్ష అంతేకాకుండా అధ్యక్ష మేము కూడా ఫీల్డ్లో టెస్ట్ చేసాం అధ్యక్ష పిల్లలకిచ్చి ఎలా ఉంది బాగుందా బాగాలేదా ఆ ఫీడ్బ్యాక్ కూడా తీసుకున్నాం నేను ఇక్కడికి వచ్చే ముందర యాక్చువల్లీ అంత రహస్యంగా పెట్టి ఇక్కడ చూపిద్దాంకున్నా కానీ ఆగిరెడ్డి వాసు గురించి మీకు తెలుసు అధ్యక్ష తొందర ఎక్కువ ఇమీడియట్గా ఫోటో దిగి సెల్ఫీ దిగి ఇమ్మీడియట్గా పెట్టాడు మీడియాలో కూడా సోషల్ మీడియాలో కూడా చాలా పాజిటివ్గా ప్రజలు కూడా రిసీవ్ చేసుకున్నారు అధ్యక్ష మీరు చూస్తే ఇక్కడ కూడా మనం ఇస్తున్న వర్క్ బుక్స్లో ఎక్కడ కానీ నో ఫొటోస్ ముఖ్యం గౌరవ ముఖ్యమంత్రి గారి ఫోటో లేదు విద్యాశాఖ మంత్రి గారి ఫోటో లేదు ఎవరు ఫోటోలు లేవు చాలా క్లియర్గా క్లియర్ మెసేజ్తో మంచి మోటివేషన్ పోర్స్ కూడా పెట్టాలని గౌరవ సెక్రటరీ గారు కూడా నేను చెప్పడం జరిగింది ఎస్పీడీ గారు కూడా నేను చెప్పాను అధ్యక్ష అంటే పాజిటివ్ ఎన్వైర్న్మెంట్లో పిల్లలు చదవాలి అంతేగాని మన ఫోటోలు వాళ్ళపైన రుద్దకూడదని ఆలోచనతో చేసాం అధ్యక్ష అంతేకాకుండా బ్యాగ్ కూడా మేము చూస్తే ఎక్కడ రాజకీయ రంగులు లేవు పేరులు లేవు చాలా అద్భుతమైన క్వాలిటీ బ్యాగ్ పిల్లలకి ఇవ్వాలి ఎందుకంటే ఇక్కడ స్టిచ్చింగ్ కూడా జాగ్రత్తగా చేయమని నేను ఆర్డర్ చేశాను ఎక్కువ చెక్స్ కూడా పెడుతున్నాం నాణ్యత ఉండాలి ఎందుకంటే నేను కూడా ఫీల్డ్కి వెళ్ళినప్పుడు అక్కడక్కడ ఈ హ్యాండిల్స్ కూడా జరుగుతూ జరుగుతుంది జరగకూడదని నేను మేము నిర్ణయం తీసుకున్నాం అందుకే స్పెషల్గా కేర్ తీసుకోవాలని కూడా అధికారులు నేను సూచించాము అధ్యక్ష అధ్యక్ష ఇంకో పక్కన మిడ్ డే మీల్కి వచ్చే గల అధ్యక్ష ఒక చిక్కి సప్లైలో రాబోయే ఐదు సంవత్సరాలు రెండు వందల నలభై కోట్ల రూపాయలు మన ప్రభుత్వం సేవ్ చేసుకుంటాను అధ్యక్ష గుడ్డుల ట్రాన్స్పోర్టేషన్లో నూట నలభై నాలుగు కోట్ల రూపాయలు మన ప్రభుత్వం ఐదు సంవత్సరాలు సేవ్ చేయబోతుంది అధ్యక్ష అంటే దాదాపు దాదాపు రాబోయే ఐదు సంవత్సరాలు వెయ్యి కోట్ల రూపాయలు ఒక స్కూల్ ఎడ్యుకేషన్లో మన ప్రభుత్వం సేవ్ చేయబోతుందని గౌరవ సభ్యులకు నేను తెలుపుతున్నాను అధ్యక్ష అంతేకాకుండా అధ్యక్ష పెద్ద పెద్ద మాటలు చెప్తారు రేపేదో ఏదో కార్యక్రమం పెట్టుకున్నారు ఆ పార్టీ వాళ్ళు నేను సూటిగా ప్రశ్నించాలనుకుంటున్నాను అధ్యక్ష గుడ్డల సప్లైకి మీరు ఎందుకు రెండు వందల కోట్లు బకాయిలు పెట్టారు చిక్కీ సప్లైకి అరవై కోట్లు చివరికి ఆయా నైట్ నైట్ వాచ్మెన్ వాళ్ళకి ఇవ్వాల్సిన జీతాలు అరవై ఐదు కోట్లు క్లీనింగ్ మెటీరియల్స్ ఇరవై రెండు కోట్లు అధ్యక్ష అంటే సుమారుగా మూడు వందల యాభై రెండు కోట్ల రూపాయలు బకాయిలు పెట్టారు ఆ బకాయిలంతా కోర్టు మీ ప్రభుత్వం తీర్చిన అధ్యక్ష అధ్యక్ష ఈరోజు మాజీ గారు చాలా స్పష్టంగా బైజూస్ ట్యాబ్స్ బైజూస్ కంటెంట్ గురించి కూడా చెప్పారు అధ్యక్ష అధ్యక్ష గత గత ప్రభుత్వం ఏదైతే ఐప్యాడ్ ఇచ్చారో అది అందరూ తెలిసిన విషయం ఇచ్చారు అంటే ఎలాంటి సందేహం లేదు కానీ అన్సూపర్వైజ్డ్ టెక్నాలజీ పిల్లల చేతిలో పెట్టకూడదు స్వయంగా ఉపాధ్యాయులు తల్లిదండ్రులు నా దగ్గరకు వచ్చి అయ్యాబాబు మాకు ట్యాబ్లు ఇవ్వద్దు కంప్యూటర్ ల్యాబ్లు ఏర్పాటు చేయండి సూపర్విజన్ ద్వారా చేయండి అని చెప్తాం జరిగింది అధ్యక్ష ఈరోజు నాకు కూడా తొమ్మిది సంవత్సరాల పిల్లడు ఉన్న దేవాంశి ఇప్పుడు కూడా నో ఫోన్ నో ట్యాబ్ వారానికి ఒక్క సినిమా చూడగలుగుతాడు అధ్యక్ష స్క్రీన్ టైం ఏమైనా ఉంటే సూపర్వైజ్డ్ డెస్క్ టాప్